హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. నరదిష్టికి నల్లరాయి అయినా పగులుతుంది అంటారు. మనందరిలో కూడా విద్యుత్ అనేది ప్రవహిస్తూ ఉంటుంది. అయితే ఆ విద్యుత్ తరంగాలు అందరిలో అన్నిసార్లు ఒకేలా ఉండవు. మనలో ప్రవహించే విద్యుత్తు మన కళ్ళ ద్వారా బయటికి ప్రసరిస్తుంది. కనుక చూపు ప్రభావం అనేది తప్పకుండా ఉంటుంది. అది మంచిదైనా కావచ్చు, చెడుదైనా కావచ్చు. మన ఇంటి మీద కానీ మన మీద కానీ ఈ చెడు దృష్టి పడింది అంటే మనకు ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా అనేక ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఇంట్లో చిన్నదానికి పెద్దదానికి చికాకులు, గొడవలు ఏర్పడుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అలాగే నరదిష్టి, నరఘోష వలనే జరుగుతూ ఉంటాయి. అయితే అప్పుడప్పుడు ఇంట్లో ఇటువంటి చిన్న చిన్న పరిహారాలు చేయటం వలన నరదిష్టి అలాగే నెగిటివ్ ఎనర్జీ అనేది పోయి ఇల్లంతా ప్రశాంతంగా ఉంటుంది. అయితే ఈ పరిహారం కోసం మనము పెద్దగా ఖర్చు పెట్టవలసిన అవసరం ఏమీ లేదండి. మన ఇంట్లో లభించే వస్తువులతోనే ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. ఈ పరిహారం కోసము మనకు కావలసినవి ఒక నిమ్మకాయ అండి. నిమ్మకాయ కుళ్ళినది, పాడైపోయినది కాకుండా మంచిగా తాజాగా ఉన్నది తీసుకోవాలి. అలాగే ఐదు లవంగాలు, రాళ్ల ఉప్పు, తెల్ల సున్నము, కొద్దిగా పసుపు, కుంకుమ, అలాగే కర్పూరం బిళ్ళలు. ముందుగా ఒక ప్లేటులో కొంచెం వాటర్ పోసుకొని దానిలో కొద్దిగా పసుపు, కొద్దిగా సున్నము వేసి బాగా కలపాలి. ఈ రెండు కలపటం వలన ఎర్ర నీళ్లుగా మారుతాయి. మనం కాస్త ఆర్థికంగా ఎదుగుతున్నా అలాగే ఏవైనా వస్తువులు కొనుక్కున్నా ఓర్వలేక వారి చెడు మనసుతో చెడు కోరుకోవటం ద్వారా నరదిష్టి అనేది మన కుటుంబం మీద పడుతుంది. ఎర్ర నీళ్లను పక్కన పెట్టుకొని ఇప్పుడు నిమ్మకాయను ఈ విధంగా నాలుగు పక్కల కట్ చేసుకోవాలి. నిమ్మకాయను కింద వరకు కట్ చేయకుండా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన నిమ్మకాయలో రాళ్ల ఉప్పును పెట్టాలి. రాళ్ల ఉప్పుకు మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని గ్రహించే శక్తి ఉంటుంది. లోపలకంతా కూడా ఈ ఉప్పును ఈ విధంగా కూర్చుకోవాలి. భార్యాభర్తల మధ్య గొడవలు, చిన్నపిల్లలు మొండి చేయటము, ఇంట్లో ప్రశాంతత లేకపోవటము, అన్నీ ఉన్నా కూడా మనశ్శాంతి లేకపోవటము, కారణం లేకుండానే ఒక్కొక్కసారి మనసంతా ఎందుకో చాలా బాధగా ఉంటుంది, దుఃఖం వస్తుంది. ఇవన్నీ కూడా మన మీద నరదిష్టి, మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ వలనే జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఉప్పు మీద కొద్దిగా పసుపు అలాగే కొద్దిగా కుంకుమ కూడా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఐదు లవంగాలను నిమ్మకాయలో ఈ విధంగా గుచ్చాలి. అయితే లవంగాలు విరిగిపోయినవి కానీ మొగ్గలేనివి కానీ తీసుకోకూడదండి.
మొగ్గతో ఉన్న లవంగాలు మాత్రమే తీసుకోవాలి. ఇవన్నీ పోగొట్టుకోవటానికి మన ఇంట్లో అప్పుడప్పుడు ఇటువంటి చిన్న చిన్న పరిహారాలైతే తప్పకుండా చేసుకోవాలి. మంగళవారము, గురువారము, ఆదివారము అలాగే అమావాస్య రోజుల్లో నెగిటివ్ ఎనర్జీ ప్రభావము మన మీద ఎక్కువగా చూపిస్తుంది. కాబట్టి ఈ పరిహారాన్ని ప్రభావము ఎక్కువగా చూపించే ఈ రోజుల్లో చేస్తే ఫలితం బాగుంటుంది. ఇప్పుడు మనము ముందుగా కలిపి పెట్టిన ఎర్ర నీళ్ళల్లో రాళ్ళ ఉప్పును వేసుకోవాలి. ఉప్పు ఎంతైనా వేసుకోవచ్చండి, కానీ నిమ్మకాయ పడిపోకుండా ఈ విధంగా జాగ్రత్తగా ఉప్పు మీద పెట్టాలి. ఈ విధంగా సిద్ధం చేసుకున్న నిమ్మకాయ మీద కర్పూరం పెట్టి వెలిగించి ఇప్పుడు ఇల్లంతా కూడా ప్రతి మూల మూలకు తిప్పాలి. లవంగాల నుండి వచ్చే పొగ వలన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ చాలా త్వరగా పోతుంది. అయితే ఈ విధంగా తిప్పేటప్పుడు కర్పూరం అయిపోతుంది అన్నప్పుడు మరొక కర్పూరం వేస్తూ ఇల్లంతా తిప్పుకోవాలి. అయితే మనకు ఆగస్టు నాలుగవ తేదీ ఆదివారము అమావాస్య తిథితో రాబోతుందండి. ఎవరైనా నరదృష్టి, నెగిటివ్ ఎనర్జీతో బాధపడేవారు ఉంటే కనుక ఈ పరిహారాన్ని ఆ రోజు చేయటానికి ప్రయత్నించండి. ఇటువంటి naradhisti pariharalu ఎప్పుడైనా సరే సాయంకాలం సమయంలో కాస్త చీకటి పడ్డాక చేసుకుంటే ఎక్కువ ఫలితం చూపిస్తాయి. నరదిష్టి పడినప్పుడు ఆ కుటుంబము ఎన్నో కష్టాలను, ఇబ్బందులను ఎదుర్కోవలసి ఉంటుంది. ఇల్లంతా ఈ విధంగా తిరిగిన తరువాత ఇంటి గుమ్మం ముందు అంటే మనము ఇంట్లోకి వెళ్ళేలాగా నిలబడి మూడుసార్లు కుడివైపుకు అలాగే మూడుసార్లు ఎడమవైపుకు ఇంటికి కూడా దిష్టి తీయాలి. తరువాత ఈ నిమ్మకాయను, ఎర్ర నీళ్లను ఎవరు తొక్కని ప్లేసులో వెయ్యాలి. ఈ నీటిని ఎవరైనా తొక్కినా, నిమ్మకాయను తొక్కినా కూడా మన దిష్టి అనేది వారికి తగులుతుంది. కాబట్టి ఎవరు తొక్కని ప్లేసులో వెయ్యాలి. ఈ పరిహారము మీకు యూజ్ అవుతుందనే అనుకుంటున్నానండి. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతి పది మందిలో కూడా ఎనిమిది మంది ఈ నరదిష్టి దోషంతో బాధపడుతూ ఉన్నవారే ఉన్నారు. సో ఒకసారి ఈ పరిహారము చేసి చూడండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.